నమస్తే అండి. నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే కొంచెం తొందరగానే లేచానండి. ఎందుకంటే ఈరోజు చాలా పని అయితే ఉందన్నమాట. అందుకే 4ంటికే లేచి అయితే ముందు ఇల్లు వాకిలి మొత్తం కూడా తుడిచేసుకొని, మొత్తం కూడా మాప్ పెట్టేసుకొని బయట అయితే మొత్తం కడిగేసుకున్నాను. ఇల్లంతా శుభ్రం చేసి మొత్తం కడిగేసిన తర్వాత అది ఆరేలోపు అయితే కొద్దిగా బట్టలు ఉంటేనే వాటిని నానబెట్టేసి ఉతికేసాను. అలానే గిన్నెలు కూడా కడిగేసుకున్నాను. పని అంతా అయిపోయింది కాబట్టి ఇంకా నేనేమో స్నానం చేసుకుని ఫస్ట్ అయితే ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నా. ఈరోజు అయితే కాయలు కోయటం ఉంది. అలానే మనుషులు కూడా కలుపు తీయడానికి అయితే మిరప చెట్టులోకి వస్తామన్నారనమాట. అది కాకుండా ఈరోజే తులసి మొక్క కూడా మార్చుకోవాలి. ఈ పనులన్నీ తొందరగా అయితే గార్డెన్కి వెళ్ళి మొక్కలు అయితే తీసుకొచ్చి మార్చాలన్నమాట. అందుకే ఇంట్లో పనులన్నీ తొందరగా చేసుకొని రేణుని కూడా స్కూల్కి పంపించేసానంటే ఇంకా సాత్విక లేదు కదా, ఇంకా ఊరెళ్ళి అయితే రాలేదు. అందుకని మొత్తం తొందర తొందరగా ఈ పనులు అయితే ముందు కంప్లీట్ చేసేస్తాను. మా వారేమో మార్కెట్కి వెళ్ళారనమాట. తను వచ్చేలోపు ఇంకా పనంతా కూడా క్లియర్ చేసుకుని అయితే ఉండాలి. ఎందుకంటే కలుపు అయితే మనుషులు తీస్తారు కానీ కాయలు అయితే ఇంకా మేమే కోసుకోవాలి కాబట్టి తప్పదనమాట. అందుకనే ఇంకా కొంచెం తొందరగా వెళ్తే మంచిదని. అది కాకుండా ఈ మధ్య మధ్యాహ్నం అయ్యేసరికి వర్షం వచ్చేస్తుంది. అదే తుఫాన్ అని చెప్పారు కదా, అదేదో మాకే వచ్చినట్టుంది. దీనివలన ఇప్పటి వరకు మనుషులు దొరక్క కలుపు తీయలేదు. ఇప్పుడు మనుషులు వస్తారంటే ఈ వర్షానికి తీయటం కుదరట్లేదనమాట. ఈరోజు కూడా మనుషులు వస్తారా లేదనేది గ్యారంటీ లేదు. 2 రోజుల నుంచి అయితే ఇలానే అయిపోతుంది. అప్పుడే ఇంకా లైట్గా తెల్లారుతుందనమాట. పాతకువారు అట్లయితే టైం అవుతుంది. నాకేంటంటే ఏదైనా ఎక్కువ పని ఉన్నప్పుడు కొంచెం తొందరగా లేచి ఇలా చేసుకోవటం అయితే అలవాటు అనమాట. ఒకవేళ తెల్లవారు కొంచెం చీకటితో దీపారాధన చేసుకోవాలనుకుంటే మాత్రం ఇంకా ఎక్కడ పనులు అంటే గిన్నెలు కడగడం, బట్టలు ఉతకడం ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి ముందైతే దీపారాధన చేసుకుని లాస్ట్లో అయితే ఈ పనులు చేసుకుంటా. అలానే ఇంకా ఒక్కోసారి అయితే నైటే ఉతికేసుకుంటాను, కొంచెం తేలిగ్గా ఉండిద్ది ఉదయం అని. సాయంత్రం పూట మాకెళ్ళి ఎక్కువగా గిన్నెలు కడగరనమాట, ఎందుకో మరి. ఇంకా నాకైతే కొన్నిసార్లు ఉదయం ఎక్కువ పని ఉన్నప్పుడేమో ఇంకా నేను అవేమీ చూసుకోను అనమాట, నైటే కడిగేసుకుంటాను, కొంచెం ఉదయానికి రిలీఫ్గా ఉంటుందని.
ఇంట్లో పని బయట పని అయితే మొత్తం కూడా అయిపోయిందనమాట. ఇంకా వంట అయితే చేయాలి. రేణుని స్కూల్కి పంపించాలి. ఇంకా అదొక్కటి ఉందనమాట. ఇంతలో మా వారు మార్కెట్ నుంచి వస్తే ఈరోజు ఏం తీసుకొచ్చారో చూపిస్తా. ఈరోజు అయితే తినేకాయలు. తినేకాయలు అంటే మళ్ళీ ఏదో అనుకోకండి, మా సైడు ఈ ఫ్రూట్స్నేమో ఎక్కువగా తినేకాయలు అని పలకడం అంటే పిలవటం అలవాటు అనమాట. నాకు కూడా ఇంకా అదే అలవాటు అయిపోయింది. యాపిల్ ఒకటి తీసుకొచ్చారు, ఇంకా అలానే కమలాకాయలు కూడా తీసుకొచ్చారు. వీటితో పాటు ద్రాక్షకాయలు, అలానే ఇవి సీతాఫలాలు. నాకు సీతాఫలం అంటే చాలా ఇష్టం. అమ్మ వాళ్ళ ఊర్లో అయితే బాగా దొరుకుతాయి, కానీ ఇంకా ఇక్కడైతే మా వారేమో సడన్గా తీసుకొచ్చారనమాట. ఇంకా నేనే 2 పళ్ళు తినేసాను అందులో. వంట అయితే ఈరోజు నేను దొండకాయను అలానే కందిపప్పు వేసి అయితే కూర అయితే వండాను. ఇది ఇక్కడ ఎవరు వండరనమాట ఇప్పుడు మేము ఉండే చోట. అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఎక్కువగా వండుకుంటారు. నేను అక్కడ వంటలు అయితే ఇక్కడ చాలా తక్కువ వండడం. కానీ ఈసారి అయితే ఈరోజు అయితే వండాను, ట్రై చేశాను, చాలా బాగుంది. నాకు బాగా ఇష్టం కూడా ఈ కూర. కాకపోతే ఇక్కడికి వచ్చాక అలా మారిపోయాయి అన్నీ కూడా. ఇకపోతే ఈ వారానికి కూరగాయలు అయితే ఇవన్నమాట, ఇవి తీసుకొచ్చారు. ఈ కవరా ఏంటని చూస్తున్నారా? ఈ కవరా వచ్చి అయితే ఎండు రొయ్యలు అనమాట. ఎండు రొయ్యలు కూడా తీసుకొచ్చారు. మా వాళ్ళకి ఎండు రొయ్యలు వేసి ఏదైనా కూర వండితే చాలా ఇష్టంగా తింటారు. ముఖ్యంగా రేణుకి చాలా ఇష్టం. ఇంకా నిమ్మకాయలేమో అప్పుడప్పుడు పులిహోర అలా చేయడానికి నిమ్మకాయలు ఉంటాయిలే అని చెప్పి అయితే తీసుకురమ్మని అడిగాను. కూరగాయలన్నీ కూడా ఫ్రిడ్జ్లో అయితే మొత్తం కూడా సర్దేసుకున్నాను. ఇంకా కూర అయితే ఇదిగోండి ఇలా వచ్చాకైతే ఆపేసాను. ఎందుకంటే ఇలా వేడిగా ఉన్నప్పుడు ఇలా ఉండిద్ది, కానీ చల్లబడ్డాక కొంచెం గట్టి పడిపోయిద్ది అనమాట. అందుకు ఇంకా కూర వండేసి అన్నం తినేసి చెట్ల కాడికి వెళ్ళాము. గోతంన్నర కాయలు అయితే కోసాము. ఇంతలో వర్షం ఒక్కసారిగా వచ్చేసింది. నేనేమో వాన వచ్చిద్దని ముందే వచ్చేసాను. వచ్చేసి బయట బట్టలన్నీ కూడా హడావిడిగా తీసి పంచలో వేసేసాను. ఎంత స్పీడ్గా తీసానంటే, ఎందుకంటే మాకు జోరుగా వాన కురిసేటప్పుడు చుట్టూ తాటి చెట్లు ఉన్నాయి చూడండి, ఇంటి ఎదురుగా తాటి బొందలు అంటారు కదా, అక్కడ ఎంత సౌండ్ వచ్చిద్దంటే అటు నుంచి కానీ వాన వస్తే నాకు ఆ సౌండ్కి సగం గుండె అయిపోద్ది అనమాట. అది కాకుండా ఎవరు ఇంట్లో లేనప్పుడు నేను ఒక్కదాన్ని ఉంటే చాలా భయము. మా వారు తాతయ్య ఏమో చెట్ల దగ్గరే స్ట్రక్ అయిపోయారు. ఎప్పుడు వాన ఆగిద్దా అని పాపం వాళ్ళైతే తడుచుకొని ఇంటికి వచ్చారు. నేనేమో గొడుగు తీసుకుని వెళ్దామంటే గాలి వాన గాలితో కలిపి కొడుతుందనమాట. మొత్తం చూడండి పంచ అంతా కూడా తడిసిపోయింది. ఇలా ఎక్కువ వాన కురిసిందంటే మాత్రం ఇంకా పంచ తడిసిపోయిద్ది. ఇంకా నేనేమో అటు ఇటు బయట బట్టలకి వాటికి వీటికి తిరిగేసరికి నేను కూడా తడిసిపోయా.
ఇంకా నేనైతే డ్రెస్ అయితే చేంజ్ చేసేసి మా వారు తాతయ్య ఎప్పుడు వస్తారని అయితే చూస్తాను కిటికీలో నుంచి వాళ్ళనే పద్దాక. ఇలా సడన్గా గాలి వాన వచ్చేటప్పుడు ఎవరైనా సరే బయట ఇలా మన వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ ఇంటికి వచ్చే వరకు అదొక టెన్షన్ అనమాట. నాకు కూడా అంతే. ఇంక వాళ్ళు ఎప్పుడు వస్తారా అని చెప్పి పద్దాక బయటికి ఇంట్లోకి కిటికీలో నుంచి చూస్తానే ఉంటాను. మధ్యలో కాసేపు వాన అయితే ఆగింది. ఇంక అప్పుడైతే ఇంటికైతే వాళ్ళు వచ్చారు. పాపం బాగా తడిసిపోయారు. ఇంతలో మా అన్నయ్య ఏమో వేరుశనగకాయలు తీసుకొని మా అన్నయ్య మా పెద్దమ్మ అయితే ఇంటికి వచ్చారనమాట. టీవీ కరెంట్ తీయలేదు ఇంత వానలో కూడా, అదే గ్రేట్ అనమాట. ఇంకా టీవీ పెడితేనేమో ఆ సిగ్నల్స్ వస్తాయి ఆగిపోతాయి. మా అన్నయ్య ఏమో వేరుశనగకాయలు అయితే ఏపమని ఇచ్చారు. ఇంకా అందరం ఉన్నాం కదా, సరదాగా వేడివేడిగా వేరుశనగకాయలు అయితే వేపుకొని బయట అయితే కూర్చొని తిందామని. ఇంతలో కిటికీలో నుంచి చూస్తే అసలు ఏమంట గాలి వాన కొడుతుందో. నాకు ఇలా వంట చేసేటప్పుడు బయట వర్షం కురిసేటప్పుడు కిటికీలో నుంచి చూస్తూ ఆస్వాదిస్తూ వంట చేయడం చాలా ఇష్టం. కానీ ఒక్కసారిగా జల్లు ఫోర్స్గా వచ్చిందంటే మాత్రం ఇంకా కిటికీలు నేను ముయ్యనవసరం లేదు, అవే క్లోజ్ అయిపోతాయి. బయట చూడండి ఎంతలా వాన కురుస్తుంది అసలు, వామ్మో! ఈ కిటికీలో నుంచి మాత్రం బయట మొత్తం కూడా క్లియర్గా కనిపించిద్ది. ఇంకా అసలు ఇంటి ముందు అయితే చెరువు అయిపోయింది, చుట్టూ పొలాలు కూడా నిండిపోయాయి. కాకపోతే మా వాళ్ళకి నీళ్ళపాతలు ఏమి ఉండవన్నమాట ఈ 2 రోజులు. మా వారేమో ఆ టీవీ ఏమో రావట్లేదు, సిగ్నల్స్ కాసేపు వస్తుంది కాసేపు ఆగిపోతుంది. ఇంకా మెమరీ కార్డు పెట్టి పెన్ డ్రైవ్ కనెక్ట్ చేద్దామంటే ఆ పెన్ డ్రైవ్ కూడా ఫెయిల్ అయిపోయింది. ఇంకా ఏం చేయలేక వచ్చినంత వరకు సిగ్నల్ వస్తా ఆగుతూ ఉంటే ఇంకా టీవీని అయితే చూస్తున్నాము. ఇంత వాన కురిసినా సరే ఉరుములు మెరుపులు అయితే లేవన్నమాట. అందుకే ఇంకా ధైర్యంగా టీవీని అయితే పెట్టుకొని చూస్తున్నాము. లేదంటే అస్సలు టీవీ అయితే వేయము, ఎందుకంటే ఉరుములు మెరుపులప్పుడు అస్సలు టీవీ వేయకూడదు. వీటితో పాటుగా ఇంట్లో ఏవి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కూడా ఆన్లో ఉండకూడదనమాట. ఇంకా అందరం కూడా సరదాగా గుప్పుడేసి కాయలు అయితే మంచిగా తినేసాము. ఇంకా బయట అయితే చూడండి, మేము ఇటు తింటుంటే వాన మాత్రం అస్సలు ఆగట్లేదు. మా అన్నయ్య ఏమో ఇప్పటి వరకు బయటే కుర్చీ వేసుకుని కూర్చున్నాడు. మంచిగా ఆ క్లైమేట్ని ఆస్వాదిస్తూ బయటే ఉండిపోయాడు మా అన్నయ్య. ఇంకా మేమేమో ఇంట్లోనేమో ఇదిగో ఈ కాయలు తింటూ టీవీ అయితే తాతయ్య, మా పెద్దమ్మ, అన్నయ్య, మా వారు, నేను అందరం ఉన్నామన్నమాట. సరదాగా ఇంకా తినేసడం అయిపోయిన తర్వాత ఇంకా ఇల్లంతా కూడా ఒకసారి మొత్తం ఊడ్చేసుకున్నాను. ఈ వర్షము ఎప్పుడు ఆగిద్దా అని అయితే చూస్తున్నా, ఎందుకంటే మళ్ళీ గార్డెన్కి పోయి ఈరోజు మొక్కలు కూడా తీసుకురావాలి. అన్నీ ఒకే రోజు వచ్చి వస్తాయి, లేదంటే ఖాళీగా ఉంటానన్నమాట. అప్పుడైతే టైము 2:30 అట్లయితే అవుతుంది. ఇంకా మేమేమో గార్డెన్కి వెళ్ళి ఇది ఎక్కువసేపు ఏమి ఉండలేదు, తొందర తొందరగా కావాల్సిన మొక్కలు అయితే తీసుకున్నాము. ఎక్కడ వాన వచ్చిద్దో అదొక భయం అనమాట, మొత్తం మబ్బు పట్టేస్తుంది. ముందైతే తులసి మొక్కలు అయితే చూసుకున్నాను. అలానే ఈసారి లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండు కూడా కలిపి నాటుదామని అయితే రెండు మొక్కలు కూడా తీసుకున్నాను. ఇక్కడ మొక్క తీసుకున్నానే కానీ నాకు ఇక్కడ మొక్క ఎందుకో ఇంటికి వెళ్ళిన తర్వాత వీటికంటే మా ఇంటి దగ్గర ఇదివరకు తులసి మొక్క ఉండేది కదా, ఆ విత్తనాలు పడి చాలా మొక్కలు వచ్చాయి అనమాట. ఇంకా ఈ మొక్కనైతే పక్కన పెట్టేసి ఇంటి దగ్గర మొక్కనే నాటుకున్నాను.
ఇంకా ఇదిగో 2 మొక్కలు అయితే తీసేసుకున్నాను. ఆ తర్వాత ఏమో ఇంకా ఎప్పటి నుంచి అనమాట తమలపాకు మొక్క ఒకటి తీసుకుందామని అయితే అనుకుంటున్నా. ఇది వరకు కూడా తీసుకొచ్చాను, బాగా పెరిగింది కూడా సగం వరకు. ఇంతలో మా సిస్టర్ ఏం చేశారు, దాన్ని వేరే కొంచెం పెద్ద కుండీల్లోకి మారుద్దామని అయితే మార్చారు. అలా మార్చడం వల్ల ఏమైందంటే మొక్క ఏమో వేర్లు అవి తెగిపోయాయి అనుకుంటా, చనిపోయింది. ఇంకా తర్వాత అయితే తీసుకురాలేదు, మళ్ళీ ఇప్పుడేనమాట. ఎలానో వచ్చాను కదని చెప్పి పనిలో పనిగా అయితే కొన్ని మొక్కలే తీసుకున్నాను. మరీ ఎక్కువగా ఒకేసారి తీసుకున్నానంటే మా వారు రెండోసారి తీసుకురారు. అందుకే నాకేం కావాలో చూసి కొంచెం తక్కువ బడ్జెట్లోనైతే తీసుకున్నాను. ఎందుకంటే అప్పుడప్పుడు వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు కదా ఒకేసారి, పైగా బైక్ మీద కదా ఇవి తీసుకువెళ్ళలేము కూడా. అందుకే చిన్న చిన్న మొక్కలు అన్నీ కూడా 50 రూపాయలు, 30 రూపాయలు అనమాట. అలానే ఇంకా 2 కుండీలు అయితే తీసుకున్నాను. ఇవి కూడా 50 రూపాయలు అంటే ఒక్కోటి. ఈ గార్డెన్ అయితే మాకు ఇక్కడ ఉన్న గార్డెన్లో కల్లా పెద్ద గార్డెన్ అనమాట. ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడే ఎక్కువగా మొక్కలు కొనుక్కొని తీసుకెళ్ళడం అయితే అలవాటు. ఇది మెయిన్ బ్రాంచ్ అనమాట. ఇక్కడ మనకి ఆల్మోస్ట్ అన్ని మొక్కలు దొరుకుతాయి. పూల కుండీలు, ఎరువులు కానీ, అలానే మనము డెకరేట్గా ఏదో చిన్న చిన్న స్టోన్స్ అవి పెట్టుకుంటాం చూడండి, రాయలు అంటారు కదా, రంగురాయిల్లా ఉంటాయి. అవన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి అన్నమాట. అలానే విత్తనాలు కూడా ప్యాకెట్స్ ఉంటాయి. అందుకే ఎక్కువగా ఇక్కడికే వస్తాను. అన్నీ అమ్ముతారు, ఒకే చోట అన్నీ దొరుకుతాయి మనకి. ఇంకా తీసుకొచ్చిన మొక్కలు అయితే ఇవి. ఈ మొక్కలకి ఆ కుండీలకి 400 అవగొట్టేశాను. ఇవి ఎక్కువేం తెచ్చుకోలేదు, చిన్న చిన్నవి. అది కాకుండా నేను ఏంటంటే తమలపాకు మొక్క, ఈ 2 తులసి మొక్కలు తీసుకున్నాను కదా. కృష్ణ తులసి అప్పుడే అంటుకట్టినట్టున్నారు, పెద్దగా వేర్లేమీ లేవన్నమాట. అలానే ఇది కూడా పెరిగేటప్పుడు కొంచెం పెద్దదైతే అందంగా ఉంటుంది. ఇంక ఈ మొక్కకు వస్తే దీనిని మనం కొంచెం అవో కనిపిస్తున్నాయి కదా, వాటిని తుంచి సపరేట్గా నాటామంటే ఇంకా కొంచెం బాగా అల్లుకునిద్ది. అందుకే ఈ 2 మొక్కలు అయితే తీసుకున్నాను. 2 కూడా ఆల్మోస్ట్ అంతే. మనం ఏంటంటే ఒక మొక్క తీసుకున్నామంటే దాని ద్వారా ఇంకా కొన్ని మొక్కలు స్ప్రెడ్ అయ్యి వాటితో మనం ఇంకొంచెం అందంగా అయితే ఇంటిని చేసుకునేటట్లయితే చూసుకోవాలి. అందుకే నేను అలాంటి మొక్కలు ఎక్కువగా తెచ్చుకుంటాను. నేను ఇంటి ముందు రెడ్ కలర్ గార్డెన్ పెట్టాను కదా, ఈ మొక్క కూడా అక్కడి నుంచి తెచ్చింది, ఆ గార్డెన్లో ఉంది. 30 రూపాయలకి తీసుకొచ్చి ఆ మొక్క అప్పుడు. తర్వాత తర్వాత బాగా అల్లుకుంది. ఇంకా స్నానం అయితే చేసేసుకొని తులసి కోటను అయితే ఇదిగోండి ఈ విధంగా అయితే మొత్తం కూడా పాత ఇసుక అంతా కూడా తీసేసాను అనమాట. తీసి మళ్ళీ కొత్తగా ఇసుక అయితే వేసుకున్నాను. ఎరువు అయితే ఇంకా ఏమీ వేయలేదు. వర్షం కురుస్తుంది కదా, ఇంక ఈ వర్షం వలన అయితే బయటకైతే వెళ్ళటానికి కుదరలేదు. అప్పటికే ఎప్పుడు వాన వచ్చిద్దో తెలీదు. అందుకే ఇంకా ఆలస్యం చేయకుండా స్నానం చేసి త్వర త్వరగా ముందు మొక్కనైతే నాటేశాను. అలానే మిగతా 2 కుండీలోకి అయితే తమలపాకు మొక్కను, ఇంకా పక్కన కొంచెం చిన్న పువ్వులు వచ్చి చూడండి, ఆ మొక్క రెండింటిని కూడా వేసేసుకున్నాను. ఇంతలో అయితే వాన కూడా వచ్చేసింది. మా వారేమో ఇంకా వాన తగ్గింది కదని చెప్పి చెట్ల కాడ గోతం ఉంటేను దొండకాయల గోతమ్మ తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా వాన పడేసరికి మళ్ళీ తడుచుకుంటూ వచ్చారనమాట. మాకేంటంటే ఎక్కువగా ఈ మొక్కలకి వేసేది పశువుల ఎరువేనమాట. ఈరోజు గార్డెన్లో అడిగేటప్పుడు కూడా ఆయన పశువుల ఎరువే అని చెప్పారు. పశువుల ఎరువు అలానే ఈ వేప పిట్ట అయితే వేసుకోవాలంట.
ఇంకా నేను యాపిట్ అంటే కొంచెం కష్టమే కానీ పశువుల ఎరువు అయితే చాలా ఉండిద్ది మాకు. ఎందుకంటే మేము ఎక్కువ చెట్లో కూడా అవే వేస్తామన్నమాట. అందుకే ఇంకా నేను పశువుల ఎరువు అయితే ఈ వాన తగ్గాక తీసుకొచ్చి పై పైన అలా వేసుకుంటాను. చాలా వరకు మొక్కలకైతే నేను అదే వేస్తాను. దానంత బలం ఇంకేది ఉండదన్నమాట పశువుల ఎరువు. నేను 2-3 రోజుల నుంచి చెప్తుంటే మా వారు ఈ మనీ ప్లాంట్ని అసలు పైకి అల్లిద్దామంటే, అంటే మొత్తం ఒకసారి కరెంట్ పోయిందని చెప్పాను కదా, వైర్ కాలిపోయిందని. అప్పుడేమో పైన వైర్ ఎప్పు తీయటానికి ఈ మనీ ప్లాంట్ని నేను ఈ స్తంభానికి పోలికి కట్టాను కదా, అదేమో ఎప్పు తీసి కింద పడేశారనమాట. 3 రోజుల నుంచి నేనేమో అది కట్టమని కట్టమని చెప్తుంటే పట్టించుకోలేదు. ఈరోజు ఏందో సడన్గా మా అన్నయ్య మా వారు ఇద్దరూ కూడా వానలో మరి ఏమనుకున్నారో వానలో కూడా ఇంకా దాని పని అయితే చేసేసారు. మొత్తం కూడా పైకి అయితే అల్లించేసి కట్టేశారు. అలానే ఇక్కడ ఈ మనీ ప్లాంట్ అయితే ఇది వరకు ఆ పక్కన ఉండేది కదా, అదేమో అలా లోపల దానిలోనే అల్లేసుకుంటుంది. మామూలుగా అయితే నేను ఈ మనీ ప్లాంట్ని ఇక్కడ పోల్ దగ్గర పెడదామని అనుకునే పెంచుతున్నా. కాకపోతే నా ఒక్కదాని వల్ల అయితే కాలేదు. ఈరోజు ఎలాగో ఇద్దరు పూనుకున్నారు కదా అని చెప్పి వాళ్ళతోటే పైన కడ్డీ నుంచి అయితే తీగ అయితే కిందకి లాగి కుండీకి అయితే కట్టేశారు. కొంచెం ఫిట్గా ఉంటుంది కదా. మనీ ప్లాంట్ మనకి ఎంత ఫిట్గా వైర్ ఉంటే అంత పైకి ఫ్రీగా వెళ్ళిద్ది అనమాట. ఎందుకంటే మనం మనీ ప్లాంట్ మెయిన్ అల్లించుకుంటుంటేనే సాగిద్ది తీగ, అందువల్ల కొంచెం తొందరగా అల్లుకునిద్ది. మనీ ప్లాంట్లు ఇంత హెల్తీగా పెరగటానికి కూడా నేను ఎక్కువగా పశువుల ఎరువునే వేస్తాను. అవి వేయటం వలన ఏంటంటే మొక్కకి ఎక్కువ బలం చేకూరి కొంచెం తొందరగా ఎదిగిద్ది, అలానే హెల్తీగా కూడా ఉండిద్ది. ఇంతలో రేణు అయితే వచ్చేసింది. ఏందో రేణు అయితే కొంచెం మెత్తగా ఉంది వచ్చిన నుంచి. మనీ ప్లాంట్ని అయితే ఈ విధంగా అయితే అల్లించుకున్నాను. చాలా హెల్తీగా ఉంది ఇది, ఇంకా పైకి అయితే తొందరగానే వెళ్ళిద్ది. సో మొత్తానికి ఇదైతే అల్లించడం అయితే అయిపోయింది. తర్వాత ఏమో ఇక్కడ పూల కుండీలన్నీ కూడా నేను ఎప్పటి నుంచి వీటిని క్లీన్ చేయలేదన్నమాట. మొత్తం కూడా ఇసుక అంతా కూడా కింద స్టాండ్స్ ఉంటే కొంచెం బాగుండేది, స్టాండ్లు లేవు కదా, అందుకే ఇసుక అంతా కూడా నీరు ఎక్కువ అయ్యేసరికి ఇసుక మొత్తం కిందన పడిపోయి అదంతా కూడా కొంచెం అతుక్కుపోయినట్టుంటేను చీపురు పెట్టి మొత్తం కూడా ఊడ్చేసుకొని ఇంకా మళ్ళీ మొక్కల్ని యథావిధిగా అయితే ఇలా అయితే సర్దేసుకున్నాను. పనిలో పనిగా మొత్తం ఒకేసారి అయితే క్లియర్ అయిపోయింది. ఇంకా పంచ అంతా కూడా కడిగేసి మళ్ళీ చుట్టూ వరండా అంతా కూడా ఇసుక లేకుండా నీట్గా అయితే కడిగేసుకున్నాను. కొత్తగా తులసి మొక్కలు నాటేటప్పుడు కొబ్బరికాయ కొట్టుకోవాలి కాబట్టి ఇంకా నేను సాయంత్రం నుంచి అయితే మంచిగా దీపారాధన అయితే చేసుకొని పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొట్టి మంచిగా పూజ అయితే చేసుకొని దండం పెట్టుకున్నా. కొత్త తులసి మొక్కనైతే మీరు చెప్పినట్టు చిలుక ద్వాదశి రోజు అయితే మార్చేసుకున్నాను. ఇప్పుడు నాకు చాలా రిలీఫ్గా కూడా ఉంది. ఈసారి చిన్న చిన్న మొక్కలే నాటుకున్నాను, ఎందుకంటే ఇవి ఎదిగే కొద్దీ మళ్ళీ కొంచెం పెద్దవి అవుతాయి కదా, అందుకు చిన్న చిన్న మొక్కలు చూసి అయితే నాటాను. అలానే ఎందుకో నాకు కొంచెం హైట్ కూడా తగ్గించుకుంటే బాగుండు అనిపించింది. కానీ మళ్ళీ మేము పైన పంచ ఉంది కదా, ఆ పంచ కంటే కొంచెం ఎత్తులో ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి మళ్ళీ డౌట్గా అయితే ఇలానే వదిలేసాను.
ఇంకా బయట నేను ఎందుకంటే దీపం వెలిగించనంటే ఇదిగో అసలు గాలికి అసలు అగ్గిపెట్టి కూడా వెలగదనమాట. అందుకే ఇంట్లోనే వెలిగించుకొని తీసుకొస్తా. ఒకవేళ గాలి లేకపోతే మాత్రం అక్కడే వెలిగిస్తాను. నేను ఈ గ్లాస్ది కొనకపోయినప్పుడు అయితే ఇక్కడ దీపారాధన పెట్టడమే కష్టంగా ఉండేది, అస్సలు గాలికి నిలబడేది కాదనమాట. కానీ ఇప్పుడు ఓకే, చాలా బాగుంది. ఈ గ్లాస్ అనేది నేను కొంచెం రివర్స్లో పెట్టాను కదా, అది వరకు నాకు తెలియదనమాట. ఇదే మొదటిసారి అయితే యూజ్ చేయటం. మా వారు వీడియో చూస్తూ చెప్పారనమాట. ఇంకా నాకు అప్పుడైతే అర్థమైంది, ఓహో ఇలా పెట్టుకోవాలని. తర్వాత కామెంట్స్లో కూడా చెప్పారు. ఇంకా అక్కడి నుంచి అయితే ఆ గ్లాస్ని అయితే ఆ పైన గాజుది ఉంది కదా, దానిని కరెక్ట్గా పెట్టుకుంటున్నా. కానీ చాలా బాగా అయితే కనిపిస్తుంది. 50 రూపాయల కంటే నాకు బాగా నచ్చింది. ఓకే. అందులోకి వచ్చిన అదృష్టం ఏంటంటే అప్పుడు వర్షం అయితే కురవలేదు, చందమామ కూడా బయటకు వచ్చింది. ఇంకా మేము నిద్రపోయేటప్పుడు కురిసిందనమాట. మొత్తానికి తులసి మొక్క నాటేశాను కదా, చాలా హ్యాపీగా అయితే ఉంది. ఇంతకీ నా తులసి మొక్క మీకు నచ్చిందో లేదో చెప్పడం మర్చిపోకండి. అలానే అంతా కూడా కరెక్ట్గానే చేశానో లేదో కూడా చెప్పండి. ఎందుకంటే నాకు తెలిసినంతట్లో నేనైతే ఇలా చేసుకున్నాను అందుకే. ఇంతకీ వీడియో ఎలా అనిపించిందో చెప్పడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.